జై శ్రీరామ్. కేంద్ర ప్రభుత్వం ఈరోజు అంటే బుధవారం ఒక చారిత్రాత్మకమైన చరిత్ర సృష్టించే లేదా దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మతపరంగా ఒకే విధంగా ఉండాలి, ఒకే భావనతో ఉండాలన్న అంతర్లీనంగా ఉన్న ఆలోచనను లేకపోతే భావనను ప్రస్ఫుటించే విధంగా ఈరోజు wakf బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. నిజంగా ఇది చాలా చాలా మంచి పరిణామం. అంటే ఇంతవరకు wakf ఉంది, అది ముస్లింలకు సంబంధించింది, దాని గురించి ఎవరికి తెలియదు. ఇంకా చెప్పాలంటే ముస్లింలో కూడా చాలామందికి దాని మీద అవగాహన లేదు, అంటే దాని లోతుపాతుల గురించి అవగాహన లేదు. ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఒక్కొక్క విషయము తెలుస్తున్నది సమాజానికి, భారతదేశ ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఏదైనా అందులో ఉన్న లొసుగులన్నీ తొలగించి, అంటే కొందరు ముస్లిం మత పెద్దలు లేదా ముస్లిం రాజకీయ నాయకులు దీన్ని అడ్డం పెట్టుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని లక్షలాది కోట్ల రూపాయల ఆస్తిని తన కబ్జాలో పెట్టుకొని ఉండే వాళ్ళకు ఇది కొంత కంటగింపుగా ఉంటుందేమో. కానీ సాతి అతి బీదస్తుడైన ముస్లింకు కూడా wakfకు సంబంధించిన ప్రయోజనాలు అందే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ముస్లిం సమాజం కోరుతోంది. ఇది చాలా అవసరం కూడా. వాళ్ళలో ఉన్న బీదరికాన్ని పోగొట్టడానికి ఆ wakf ఆస్తుల్ని వాడుకొని ఆ wakf ఆస్తుల్ని జాతీయ పరంగా, జాతీయం చేయకపోయినా జాతీయ పరంగా మేలు జరగడానికి, ముస్లిం సమాజానికి మేలు జరగడానికి ఆ ఆస్తుల్ని లేకపోతే ఆ వ్యవస్థను కనుక వాడుకుంటే చాలా బాగుంటుంది అనే అభిప్రాయం మాత్రం ముస్లిం సమాజం నుంచి వస్తుంది. కొందరికి నచ్చదు, ముస్లిం ఓట్లను అడ్డం పెట్టుకొని బతికే వాళ్ళకు కూడా ఇది నచ్చదు, ఆ రాజకీయ నాయకులకు కూడా నచ్చకపోవచ్చు. లేకపోతే అలా wakf ఆస్తుల్ని నమ్ముకొని జీవిస్తూ పబ్బాలు గడుపుకునే వాళ్ళకు కూడా ఇది నచ్చకపోవచ్చు. కానీ అతి సాధారణమైన ముస్లిం, అట్టడుగు స్థాయిలో ఉండే ముస్లిం కూడా ఎదగటానికి wakf ఆస్తులు ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకోవడం అనేది చాలా చాలా సంతోషము. అలా తీసుకోవడానికి ఇంకా ముందు ముందు ఏం చేయాలి కేంద్ర ప్రభుత్వం ఆలోచించ ఆలోచించాల్సిన అవసరం ఉందన్న వాదన కూడా వస్తున్నది. ఏదైనా ఒక మంచి ఆలోచనను చట్టరూపంగా తీసుకురావడం అనేది చాలా సంతోషకరంగా చాలామంది చెబుతున్నమాట. జై శ్రీరామ్.